Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 96. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక చూద్దాం. గత 3 ఏళ్ళుగా నీ బర్త్డే రోజు నువ్వు హ్యాపీగా లేవివి. ఈసారైనా నీ హ్యాపీనెస్ చూద్దామని వచ్చాను అని చిన్నగా చెప్పాడు విశ్వ. మరి నీ హ్యాపీనెస్ కనిపించిందా అని అడిగింది వివిధ. నాకైతే కనిపిస్తోంది అని బదులిచ్చాడు. మాట్లాడలేదు వివిధ. అలా ఆకాశంలోకి చూస్తుండిపోయింది. వివి మాట్లాడు అన్నాడు విశ్వ. ఏం మాట్లాడమంటావు? ఇప్పుడు నేనేం మాట్లాడినా నీ దగ్గర నుంచి వచ్చే కొత్త కొత్త సమాధానాన్ని వినలేను నేను. ఇక మాట్లాడకపోవడమే మంచిది అని అతని వైపు చూడలేదు ఆమె. వివి అన్నాడు. స్నేహం పరిధి దాటి బయటకు వచ్చేసానురా, నువ్వెందుకు ఇంకా గిరిగీసుకుని కూర్చున్నావు? సూటిగా తల తిప్పి అతన్నే చూసింది వివిధ. నాతో నీ లైఫ్ హ్యాపీగా ఉంటుందని నువ్వు నమ్ముతున్నావా అని అడిగాడు ఆమె చూపులకి బదులుగా. ఆమె కంట్లో తలుక్కున కన్నీరు మెరిసింది ఆ మాట చెప్తున్నప్పుడు. నీ హ్యాపీనెస్ నాకు ఇంపార్టెంట్ వివి, నువ్వు ఎక్కడున్నా సరే, ఎవరితో ఉన్నా సరే అని అంటున్న అతని గొంతు సన్నగా వణికింది. ఈ ఒంటరితనం కష్టంగా ఉందిరా అంది బేలగా అతన్నే చూస్తూ వివిధ. వెంటనే ఆమెను అక్కున చేర్చుకున్నాడు విశ్వ. సన్నగా వెక్కిలు పెట్టి ఏడుస్తోంది వివిధ. వివి ప్లీజ్ అన్నాడు ఆమె వెన్ను నిమురుతూ మెల్లిగా. అతని కంట్లో చెందిన కన్నీటిని తెలియజేసింది అతని జీరబోయిన స్వరం. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆగనంటూ వస్తున్న ఆమె కన్నీటిని రెండు చేతులతో బొటన వేలతో తుడిచాడు. అతని రెండు చేతుల మణికట్టు వద్ద పట్టుకుని ఏడుస్తూ కళ్ళు మూసుకుంది వివిధ. వివి పిలిచాడు విశ్వ. మెల్లిగా కళ్ళు తెరిచింది. మరొకసారి ఆలోచించు. అతను ఆ మాట అండం ఆలస్యం అతని చెంప మీద గట్టిగా కొట్టింది. వివి నొప్పితో పిలిచాడు. అతని చెంప మీద నిమిరి గట్టిగా తగిలిందా? సారీ అని అతని ఛాతీ మీద వాలిపోయింది వివిధ. సంతోషం ఎక్కువై అతని కంట్లో కన్నీరు తేలుతుంటే ఆమె తల మీద ఆర్తిగా ముద్దు పెట్టుకున్నాడు విశ్వ. ఏమైంది బావా అని అడిగింది ఆకృతి అర్జున్ తననే చూస్తుండడంతో. కార్ బ్యానెట్కి ఆనుకుని చేతులు కట్టుకుని నిలబడి సారీయే అన్నాడు అర్జున్. బావా అయోమయంగా పిలిచింది ఆకృతి. తినడం ఆపేసి మరి ఎక్కువ తినకు కోల్ చేస్తుంది అని ఆకృతి చేతిలో కేక్ తీసుకుని పక్కన పెట్టాడు అర్జున్. సరే కానీ ముందైతే విషయం చెప్పు, సారీలు పూరీలు ఎందుకు? నాకు నచ్చలేదు నువ్వు ఇలా చెప్పడం అని అంది ముఖం చిన్నపుచ్చుకుని ఆకృతి. వెంటనే ఆమె తలని తన హృదయానికి హత్తుకున్నాడు అర్జున్. అతని చుట్టూ చేతులు వేసింది. అతను ఎందుకో అలజడికి లోనవుతున్నట్టు అర్థమవుతోంది ఆకృతికి. కొన్ని నిమిషాలు అలాగే ఉండిపోయాడు అర్జున్. ఏమైంది బావా అని అడిగింది తల ఎత్తి అర్జున్ ముఖంలోకి చూస్తూ. చాలా కష్టపెట్టానే నిన్ను అని అన్నాడు అర్జున్. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు నువ్వు అడిగింది ఆకృతి అతన్ని ఇంకాస్త గట్టిగా చుట్టుకుని. అతని హృదయం మీద వాలిపోయింది ఆమె. నిన్ను చాలా హర్ట్ చేశాను బంగారం అని అన్నాడు ఆకృతి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని. అతని నుదురు ఆమె నుదురుకి ఆనించాడు.
ప్లీజ్ బావా, నీ తప్పేం లేదు, వదిలే. అతని రెండు చేతులు గట్టిగా పట్టుకుంది. ఇవన్నీ చాలా గుర్తుకొస్తున్నాయే అని గొంతుకేదో అడ్డుపడ్డట్టు అతని మాట ఆగిపోయింది. చాలా అంటే చాలా గట్టిగా చుట్టేశాడు ఆమెని. ఆకృతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నువ్విలా ఉండకు అని అంది ఏడుస్తూనే ఆకృతి. ఆమె కళ్ళు తుడుస్తూ, నీ కళ్ళలో నుండి హ్యాపీ టియర్స్ రావడం కూడా ఇష్టం లేదు నాకు అని అన్నాడు అర్జున్. అంది చిన్నగా. పిలుపు మార్చావేంటి అని అడిగింది మళ్ళీ. అప్పుడు డాడీ మావయ్య పిలుస్తుంటే రొటీన్ అనుకునేవాణ్ణి. నిజంగా నువ్వు బంగారానివే అని తెలియదు నాకు అని అన్నాడు అర్జున్. ఆకృతి నవ్వింది. ఆమె నుదుటిన అతను ముద్దు పెట్టుకున్నాడు. అతని గట్టిగా చుట్టేసి, మిగిలిన కేక్ మన లోకాగాడికి అని అంది. అలాగే ఆమె మాటలకి నవ్వాడు అర్జున్. విశ్వ నుండి మెల్లిగా దూరం జరిగింది వివిధ. ఇద్దరి మధ్య మౌనం. ఆమె అతనికి ఎంత అపురూపమో ఆమెకి తెలుసు. మౌనంగా ఉన్న అతని చేతిని పట్టుకుంది వివిధ. చిన్నగా నవ్వి వివిధతో పాటే పైకి లేచాడు విశ్వ. విశ్వ ముఖంలో భావాలు గమనించింది వివిధ. చిన్నగా నవ్వుకుని అతని చేతిని చుట్టుకుని అతని భుజం మీద తలవాల్చి ముందుకు నడిచింది అతనితో పాటే వివిధ. అవునరా, నువ్వెలా వచ్చా ఈ టైంలో, బుద్ధి లేదా అని అడిగింది తల ఎత్తి అతన్నే చూస్తూ కాస్త దూరం జరుగుతూ. ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు విశ్వ. ఆమెకు అర్థమైంది అతను తన దగ్గరలో ఉండాలి అనుకుంటున్నాడని. మళ్ళీ అలాగే అతని దగ్గరగా వచ్చి నడిచింది వివిధ. నీ బర్త్డేకి వద్దామనుకున్నా, అలాగే వచ్చాను. ఆకృతిది కేక్ కటింగ్ ప్లాన్, ఇలా రోడ్డు మీద నా ప్లాన్, నన్ను హైడ్ చేయడం అర్జున్ ప్లాన్ అని చిన్నగా నవ్వాడు విశ్వ. ముగ్గురు ముగ్గురే. ఆశ్చర్యపోయింది వివిధ. నీ బర్త్డే అని మర్చిపోయావా వివి అని అడిగాడు విశ్వ. మర్చిపోలేదు కానీ అంత ఇంపార్టెంట్ కాదు అనిపించింది అంది వివిధ. చిన్నగా నవ్వింది ఆమె. వివి ప్లీజ్, నీ ముఖంలో దుఃఖం చూడలేను నేను. ఇప్పటి నుంచే కాదు ఎప్పటి నుండో. ఆ విషయం నీకు తెలుసు అని అన్నాడు విశ్వ. విస్సు. చెప్పు వివి. నీతో ఒక విషయం చెప్పాలరా. ఏంటి వివి? ఆగి విశ్వకి ఎదురుగా నిలబడి కాళ్ళు పైకి ఎత్తి అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుని, లైఫ్ లాంగ్ నువ్వు నాకు కావాలరా అని చెప్పి అతన్ని హత్తుకుంది Vividha. Thank you so much Vivi. అతని స్వరం మారిపోయింది. ఆమె చుట్టూ చేతులు అల్లుకున్నాయి అతన్ని. పట్టరాని సంతోషం అతనిలో. Thank you చెప్తారెవరైనా? చిన్నగా అతని వీపు మీద కొట్టింది. నవ్వాడు దూరం జరుగుతూ. ఇద్దరు నడుచుకుంటూ కారు దగ్గరికి వచ్చారు. అర్జున్ కేక్ పైకి పెడుతుంటే ఆకృతి అందుకోవడానికి ట్రై చేస్తూ ఉంది.
బావా ప్లీజ్ క్యూట్గా ఫేస్ పెట్టి బ్రతిమాలింది ఆకృతి. లోకగాడికన్నావు అని అన్నాడు అర్జున్ అది ఇవ్వకుండా. చాలా ఉంది కదా బావా, వాడు అంత తినలేడు, మళ్ళీ వాడికి జలుబు చేస్తుంది అని అంది ఆకృతి. హెల్త్ పాడవుతుంది, అసలే మంచు పడుతుంది, కారులో కూర్చో అన్నాడు అర్జున్. నువ్వెప్పుడూ ఇంతే అలిగి ముఖాన్ని నల్లగా పెట్టుకుంది ఆకృతి. నవ్వులు వినిపిస్తుంటే అర్జున్ ఆకృతి తల తిప్పి చూశారు. ViswaVivida నవ్వుతూ కనిపించారు వాళ్ళకి. వెళ్దామా అని అడిగాడు అర్జున్. వాళ్ళిద్దరి ముఖాల్లో కనిపిస్తున్న సంతోషాన్ని గమనించాడు అర్జున్. నేను అంకుల్ కారు తీసుకొచ్చాను అని చెప్పాడు విశ్వ. ఓకే, మీ ఇద్దరు కారులో వచ్చేయండి అని చెప్పాడు అర్జున్. అలాగే అన్నాడు విశ్వ. విశ్వని వివిధని గమనించింది ఆకృతి. ఆకృతికి ఏమీ అర్థం కావట్లేదు. ఉసూరుమంటూ కారులో కూర్చొని ఆలోచిస్తూ ఉండిపోయింది ఆమె. ViswaVivida వీరేంద్ర కారు దగ్గరికి వెళ్ళారు. నువ్వు వచ్చినట్టు మమ్మీ డాడీకి కూడా తెలుసా అని అడిగింది వివిధ అదే ఆశ్చర్యంతో. ఆ, నేను త్వరగా వచ్చేసానే అని నవ్వాడు విశ్వ. కారులో కూర్చుంది వివిధ. డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు విశ్వ. అతని భుజం మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకుంది. ఈసారి ఇన్సెక్యూర్ ఫీలింగ్ లేదు వివిధకి. ఒక విధమైన ప్రశాంతత భావన కలిగింది ఆమెలో. వివి, నిద్ర వస్తే పడుకో. ఇంతకీ ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు విశ్వ. మా బాబాయ్ వాళ్ళ ఇంటికే అంది వివిధ. ఓకే, కార్ అర్జున్ వాళ్ళ ఇంటి వైపుకి మళ్లించాడు విశ్వ. ఏంటే తెగ చించుతున్నావు, నీ చిట్టి బుర్ర చిట్లిపోగలదు అని అన్నాడు అర్జున్. నీకన్నీ వెటకారమే, నాకు అర్థం కావట్లేదు అని అర్జున్ చూసింది ఆకృతి. నీకు ఏం అర్థం కావట్లేదు అని అడిగాడు అర్జున్. ఆకృతిని ఒకసారి చూసి అతను రోడ్డు చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు. నేను అడిగింది అదే చెప్తున్నావు బావా, నువ్వే సరిగ్గా అడగలేదే. నేను కరెక్ట్గానే చెప్పాను అని అన్నాడు అర్జున్. సరే, వివిధ విశ్వగారు ఒక నిర్ణయం తీసేసుకున్నారంటావా అని అడిగింది ఆకృతి. వాళ్ళిద్దరూ లైఫ్ షేర్ చేసుకోవాలనుకున్నారు అని చెప్పాడు అర్జున్. నీకెలా తెలిసింది, వాళ్ళేం చెప్పలేదు కదా అని అడిగింది ఆకృతి ఆశ్చర్యపోతూ. వివిధ ముఖంలో సందిగ్ధత లేదు, విశ్వముఖంలో బాధ లేదు అని అన్నాడు అర్జున్. ఆకృతి నోరు తెరిచింది అర్థం కానట్టుగా. అర్జున్ నవ్వాడు. చలి వేస్తుందే అన్నాడు. దేనికైనా బాడీని సిద్ధం చేసుకోవాలి అని చెప్పావు అని కళ్ళు ఎగరేసింది ఆకృతి.
చెప్పానా? అయినా సరే చలేస్తోంది నాకు అన్నాడు అర్జున్. అయితే నన్నేం చేయమంటావు అని అడిగింది ఆకృతి. హీట్ ట్రాన్స్ఫర్ చేయి అని నవ్వాడు అర్జున్. పో బావా, నువ్వు అన్నిటినీ గుర్తుపెట్టుకుంటావు. సిగ్గుతో కిటికీ గ్లాస్ డోర్ నుంచి బయటకు చూస్తుంది ఆకృతి. కొంత సమయానికి రెండు కార్లు ఆకృతి వాళ్ళ ఇంటి ముందు ఆగాయి. వివిధ ఆకృతి కారు దిగారు. రెండు కార్లు ఆకృతి వాళ్ళ ఇంట్లోనే పార్క్ చేశారు. విశ్వపద అన్నాడు అర్జున్. వివిధను ఒకసారి చూసి అర్జున్తో పాటు అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు విశ్వ. ఆకృతి వివిధ ఆకృతి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారు. మెల్లిగా లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసి ఆకృతి గదిలోకి వెళ్ళారు ఇద్దరూ చప్పుడు చేయకుండా. అయ్యో కేక్ మర్చిపోయానే, లోకగాడికి కావాలి కదా, కంగారుగా బయటికి వచ్చింది ఆకృతి. వివిధ పిలుస్తున్న ఆమె వినిపించుకోలేదు. బయట డోర్ తెరిచి చీకటిగా ఉండేసరికి భయమేసింది ఆమెకి కారు దగ్గరికి వెళ్ళాలంటే. ఆలోపే అర్జున్ వచ్చి ఆకృతి చేతిలో కేక్ బాక్స్ పెట్టాడు. Thank you అని అతని బుగ్గ మీద ముద్దు పెట్టుకుని ఇంట్లోకి పరిగెత్తింది ఆకృతి. నవ్వుకుని ఇంటికెళ్ళిపోయాడు అర్జున్. వివిధ నిద్రపోనివ్వకుండా ఏం జరిగిందో మొత్తం చెప్పించుకుంది ఆకృతి. ఆమెకిప్పుడు సంతోషంగా ఉంది. వివిధకి లైఫ్ పార్ట్నర్ విశ్వ, ఇద్దరూ పర్ఫెక్ట్. విశ్వకి వివిధ అంటే ఎంత ఇష్టమో తనకీ తెలుసు. వాళ్ళిద్దరూ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారని తెలుసు. ViswaVivida కష్టం కలగకుండా చూసుకుంటారని నమ్ముతోంది బలంగా. ఇద్దరు నిద్ర వచ్చి ఎప్పటికో నిద్రపోయారు. మార్నింగ్ లేచి రెడీ అయ్యి హాల్లోకి వెళ్ళింది వివిధ. అందరూ బర్త్డే విషెస్ చెప్పారు ఆమెకి. వీరేంద్ర రమ్మని కాల్ చేశాడు. టిఫిన్ తిని విశ్వతో పాటు ఇంటికి బయలుదేరింది వివిధ. దొంగచాటుగా కలుసుకోవడం తప్పితే ఎదురుగా కలుసుకోవడం కుదరట్లేదు అర్జున్కి ఆకృతికి. మరో 2 రోజుల పెళ్లి. విశ్వ పెళ్లికి ఉండడానికి ఒప్పుకున్నాడు. వీరేంద్ర దగ్గరికి వెళ్లారు వివిధ విశ్వ. అమ్మా డాడీ మీతో మాట్లాడాలి అని అడిగింది వివిధ. ఏమైంది వివి? వివిధ ఏం చెప్తుందో అనే కంగారు సుధలో ఉంది. అది అది ఎలా చెప్పాలో తెలియట్లేదు వివిధకి. అంకుల్, విశ్వ గొంతు సవరించుకున్నాడు. వీరేంద్ర సుధ వివిధ నుండి విశ్వ వైపు చూపులు నిలిపారు. నేను వివి లైఫ్ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాం అని విశ్వ చెప్పగానే తను విన్నది నిజమో అబద్ధమో కాదో అని వీరేంద్ర చేతిని గిల్లింది సుధ. చిన్నగా నొప్పి వచ్చింది వీరేంద్రకి. అది చూసి నవ్వారు వివిధ విశ్వ. విశ్వ, నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు చెప్పేదంతా నిజమే కదా? తను విన్నది నిజమో కాదో అని తెలుసుకోవడానికి అడిగింది సుధ.
నిజమమ్మా, సుధా చేతులు పట్టుకుని చెప్పి ఒడిలో తల పెట్టుకుని వివిధ చెప్పింది. సుధకి చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఆ వార్త వినగానే. వివిధ విశ్వతో హ్యాపీగా ఉంటుందని తెలుసు వీరేంద్రకి. అంకుల్, ఆంటీతో మాట్లాడతాను అని చెప్పాడు వీరేంద్ర. చిన్నగా నవ్వి తల ఊపింది వివిధ. ఆ రోజు కేవలం కుటుంబ సభ్యుల మధ్య వివిధ బర్త్డే పార్టీ జరిగింది. రూప్ అని పిలిచింది వివిధ. హేమ చాలా సంతోషంగా ఉంది ఆ న్యూస్ తెలియగానే. వివిధ హ్యాపీనెస్ చూసి అర్జున్కి తృప్తిగా అనిపించింది. వివిధ వివిధని పిలిచాడు అర్జున్. అర్జున్ దగ్గరికి వచ్చింది వివిధ. ఒక బాక్స్ వివిధ చేతిలో పెట్టాడు అతను. ఏంటిది అయోమయంగా చూస్తూ అడిగింది వివిధ. నీకోసమే ఎప్పుడో తీసుకున్నాను, ఇప్పుడు నీకే ఇస్తున్నాను అని చెప్పాడు అర్జున్. అవి ఏంటో తెలియలేదు. మెల్లిగా బాక్స్ ఓపెన్ చేసింది వివిధ. అందులో బంగారు గాజులున్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు సార్? ఆమె ఇబ్బందిగా చిన్నగా అడిగింది. అవి నీకోసమే తీసుకున్నానని చెప్పాను కదా వివిధ, కాబట్టి నీ దగ్గరికి రావాలి అని అన్నాడు అర్జున్. వెంటనే ఆ గాజులు తీసి చేతికి వేసుకుంది వివిధ. వివిధకి అవి ఇద్దామనుకున్నాడు అర్జున్. వివిధ కోసమే ప్రత్యేకంగా తీసుకున్నాడు ఒకప్పుడు. ఇప్పుడు అవి ఆమెకే చెందాలి అనిపించింది అతనికి. ఆమె కోసం తీసుకున్నవి ఆకృతికి ఇవ్వాలి అనిపించలేదు. Thank you Arjun బావా అని నవ్వింది చేతులు చూసుకుంటూ. అర్జున్ వైపు చూసి కన్నెగీటింది వివిధ. వివిధ తల నిమిరాడు అర్జున్. ఒకసారి అర్జున్ చేతిని గట్టిగా పట్టుకుని వదిలేసింది వివిధ. బాయ్ చెప్పి అర్జున్, ఆకృతి అలాగే హేమ, శ్రీనివాస్, సురేంద్ర, విజయ ఇంటికి బయలుదేరిపోయారు. వివిధ విశ్వ ఇద్దరు వివిధ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారిక. ఒకానొక రోజు రెండు కుటుంబాలు గుడికి వెళ్ళాయి. అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కొంత సమయం గుడిలో ఉండి వెంటనే ఇంటికి వచ్చేసింది ఆకృతి. అర్జున్కి కాల్ చేసి బావా అని స్వీట్గా పిలిచింది. ఏంటే అన్నాడు అర్జున్. కథ కొనసాగుతోంది. ఇంతకీ ఆకృతి అంత స్వీట్గా ఎందుకు పిలిచిందో, అర్జున్ ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? మొత్తానికి వివిధ విశ్వ ఒకటైపోయారనమాట. త్వరలోనే వాళ్ళకి కూడా పెళ్లి చేసి కలిపేద్దాం. మీకు కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మనం మళ్ళీ కలుద్దాం. టాటా.